గుడ్ ఈవినింగ్ అండి అందరికీ స్వాగతం అండి ఛానల్లోకి. అంగవైకల్యం అవరోధం కాదు, సర్వేంద్రియాణం నయనం ప్రధానం అంటారు. కంటి చూపు లేకపోతే భౌతిక ప్రపంచం కనపడకపోవచ్చు. అందుకే ఒక సినిమా కవి కనులు లేవని నీవు కలత పడవద్దు అని ఊరడింపుగా పలికాడు. బాహ్య దృష్టి లేకపోయినా కొంతమందిలో మనోదృష్టి లోపం అనేది ఉండదు. తన మనోదృష్టితో సమస్త భూచర జగత్తుని వీక్షించి పరవశించి తమ భావాలని మన ముందు ఉంచుతారు అలాంటి వాళ్ళు. చిత్రలేఖనంలో చిత్ర విచిత్రాలు మనోహరంగా చిత్రించి ప్రపంచ ప్రముఖుల మన్ననలు పొందిన ప్రియా శేషాద్రి అందురాలు. కేవలం చేతి వేళ్లతో సహజ దృశ్యాలను, ప్రకృతిలో చెట్టు చేమలను స్పర్శించి చిత్రలేఖనం కావించే ఈ ఇరవై ఏళ్ల యువతి బెంగుళూరు వాసి. అలాగే సంగీతానికి అనుగుణంగా నర్తించి మన్ననలు పొందిన ప్రసిద్ధ నర్తకి హేమలత కూడా వినికిడి శక్తి, మాట్లాడే శక్తి కూడా లేవు. అంటే మనందరికీ ఆశ్చర్యంగా అనిపిస్తుంది. మామూలు చేతికర్రలను ఎలక్ట్రానిక్ చేతికర్రలను రూపొందించే బాలిక లావణ్య కూడా అందురాలే.